ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manamtv. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే మౌలి.
అంకంరావు గారు, వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. అయితే ఆయన ఆరోగ్యం కొంత క్షీణించింది సార్. మనం వీడియోలో కూడా చూసాము, చాలా దగ్గుతూ ఉన్నాడు, వీక్ అయిపోయాడు, ఆసుపత్రికి కూడా తీసుకెళ్లారు. అయితే ఆయన చాలా మనోవేదంతో ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీసం న్యాయ సహాయం అందించి త్వరగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అసలు చేయలేదు. ఏదో జైలుకి వెళ్ళిన రోజు చుట్టపు చూపు చూసినట్టు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చూశారు తప్ప కనీసం పట్టించుకోలేదు. వాళ్ళు ఎట్లా తిట్టమంటే ప్రత్యర్థుల్ని అట్లా తిట్టాను, బాబు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, వాళ్ళు ఎట్లా నడుచుకోమంటే అట్లా నడుచుకున్నాను, కానీ నా వరకు వచ్చేసరికి సరిగా సాయం చేయలేదు అని చెప్పి చాలా తీవ్ర మనస్తాపానికి గురై ఇక పార్టీ నుంచి నేను బయటికి వెళ్ళిపోతున్నాను, రాజీనామా చేసేస్తున్నాను, ఈ ఆలోచనతో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఏమంటారు మీరు?
ముందుగా అతనికి ఇబ్బంది అనేది న్యాయ న్యాయమూర్తి ముందు ఏం చెప్పాడంటే, ఆక్సిజన్ ఎనలైజర్ పెట్టుకోకపోవటం వల్ల ముక్కు ఇక్కడ ఎముకలు నొప్పి పుడుతున్నాయి అని చెప్పని, ఊపిరి సరిగ్గా ఆంటలేదని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు వైద్యశాలకు తీసుకుని వెళ్ళారు. అక్కడ మరి వాళ్ళు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ఏ విధంగా చెప్తారనేది తర్వాత చూడాలి. ఇక మీరు అన్నట్లు అతను తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల తొమ్మిదిలో లోక్సభ సభ్యుడిగా పోటీ చేశాడు. స్వల్ప తేడాతో ఓడిపోయాడు.
ఓడిపోయాడు.
రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గన్నవరం నుంచి పోటీ చేశాడు, విజయం సాధించాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు స్థానాలే వచ్చిన నూట డెబ్బై ఐదు స్థానాల్లో, అంటే అతను గెలిచాడు. తెలుగుదేశం తెలుగుదేశం గాలిలో కూడా తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచాడు.
అందులో కూడా ఆ వైసీపీ గాలిలో కూడా తెలుగుదేశం అభ్యర్థి గెలిచాడు.
సహజంగా అంటే పెద్ద వయసేం కాదు చూసుకుంటే, యా యాభై ఎనిమిది అట్లా అంతకంటే ఉండవని భావిస్తున్నాను నేను. తెలుగుదేశం పార్టీ అంటే మరి అతనికి ఉన్నటువంటి ఏ ఇబ్బందులన్నా ఉన్నాయి, మనకు సంబంధించిన విషయం కాదు. దాంట్లో భాగంగా అతను ఆ పార్టీలోకి వెళ్ళాడని చెప్పని ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
ఓకే.
రెండోది ఏంటంటే వీళ్ళందరూ ఏ విధంగా ఊహించారంటే, రాజకీయ పరిపక్వత ఎందుకు లేదు అంటున్నానంటే వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఏ ఏ విధంగా ఊహించారు అంటే, ఇంకేముంది ఇట్లా ఉన్నా కూడా నూట యాభై స్థానాలు వచ్చినాయి, రేపు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చినా ఆశ్చర్యపడిన పని లేదు, జగన్ అంత సమర్థుడు అని చెప్పని భావించారు వీళ్ళందరూ కూడా. ఎన్నికలేక మనం పోటీ చేయలేము, మనం గెలవలేము అనే భావనలోకి వచ్చేసి ఆ పార్టీలోకి వెళ్ళారు. ఏమైంది అంటే ప్రజలతో మమేకం అవ్వకుండా, ప్రజలతోటి అనుసంధానం లేకుండా, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండా మేము మోనార్కులు అనుకున్న వాళ్ళ పరిస్థితి అంతా ఇంతే. ఇతనే కాదు, ఎవరైనా అంతే.
ఓకే ఓకే
జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికే ఆ తిప్పలు తప్పలేదు. ఆయన నియోజకవర్గంలో ఆయన గెలిచాడు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడంటే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చి ఇంతగా అంతకంటే అవమానకరం ఏముంటుంది చెప్పండి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఇతను మీరన్నట్లు అతను తెలుగుదేశం పార్టీ అధినేతని దుర్భాషలాడాడు, యువనేతని దుర్భాషలాడాడు లోకేష్ బాబుని, అలాగే భువనేశ్వర్ గారిని కూడా అన్నాడు, తర్వాత క్షమాపణ చెప్పుకున్నాడు. ఎవరిని పడితే వాళ్ళని అట్లానే వాళ్ళ ముగ్గురిని ఆ విధంగా మాట్లాడాడు.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు చెప్ వాళ్ళంటే అనమంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి నీ నీ బాధలు తీరుస్తున్నారా?
లేదుగా.
నాకు తెలిసినంత వరకు అతను అదే తెలుగుదేశం పార్టీలో కనుక ఉన్నట్లయితే, ఆ విధంగా కొనసాగినట్లయితే, అతను నాకు వద్దు అనుకున్న దాకా ఆరోగ్యం సహకరించేంత వరకు ఆ గన్నవరం నుంచి గెలుస్తూ ఉండేవాడు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే గన్నవరం మొట్టమొదటి నుంచి కూడా ప్రతిపక్షాలకు పెట్టని కోట అది. మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి గొప్ప వ్యక్తి, కాకాని వెంకటరత్నం గారు లాంటి వ్యక్తులు ఆ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు.
ఉమ్.
అది దాన్ని అర్థం చేసుకోకుండా స్వలాభం కోసం వెళ్ళాడు. ఈరోజు ఈ తిప్పలు పడుతున్నాడు.
ఓకే.
ఇప్పుడు రాజకీయంగా నాకు తెలిసినంతవరకు అతనికి రాజకీయంగా ఇక ఎలాంటి అవకాశాలు రానట్టే.
ఓకే.
ఏ పార్టీలు ఏ పార్టీ వాళ్ళు కూడా దరిచేర్చుకునే పరిస్థితి అయితే లేదు. తెలుగుదేశం పార్టీలు వచ్చే పరిస్థితి అయితే లేదు.
ఉమ్. ఇప్పుడు వైసీపీ కూడా ఆయన సరిగ్గా పట్టించుకోవట్లేదంట కదా సార్. ఆయన్ని బయటికి తీసుకురావడం కావచ్చు, ఎన్ని నెలల పాటు ఆయన జైల్లో ఉంటే కనీసం న్యాయపరంగా అసలు వాళ్ళకి చాలా ఉపయోగించుకుంటారు. ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళు కావచ్చు, చాలా యాక్టివ్గా ఉండి ఎట్లా బయటికి తీసుకురావాలి ఇలాంటివి ఏమీ చేయలేదంట. మొత్తం గాలికి వదిలేశారంట. అదే ఆయనకి కొంచెం ఆందోళనలో ఉన్నాడు.
అంటే అక్కడ వాళ్ళు ఉన్నారు, పేర్ని నాని వెళ్ళి కార్యక్రమాలు చూస్తున్నాడు, వీళ్ళందరూ వెళ్ళారు. న్యాయపరంగా అతనికి ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఎవరు వచ్చినా చేయగలిగిందంటూ ఏం లేదు అక్కడ. దానివల్ల ఇప్పుడు సత్యవర్ధన్ దాంట్లో అతనికి బెయిల్ రావడం కూడా జరిగింది. అతనితో పాటు ఇంకో నలుగురికి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించి, ఇది గన్నవరంలో జరిగిన దానికి సంబంధించి దాంట్లో ఉన్నారు. తీర్పును కూడా రిజర్వ్ చేశారు.
ఓకే.
రేపు దాని గురించి ప్రకటిస్తామన్నారు. మరి న్యాయమూర్తి ఏ విధంగా ప్రకటిస్తారో చూడాలి.
ఓకే.
ఇక్కడ సత్యవర్ధన్ దాంట్లోనే అతను వెలుసుబాటు రావడమే కొంచెం విచిత్రంగా ఉంది అక్కడ. అంటే న్యాయపరమైనటువంటి ఇబ్బందులు అతనికి ఉన్నాయి. ప్రత్యక్షంగా అతను కొన్ని కార్యక్రమాల్లో అతను వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేసిన కావచ్చు, వాళ్ళ కారుల్ని దహనం చేసిన విషయంలో కావచ్చు, తెలుగుదేశం కార్యాలయాన్ని విధ్వంసం చేసిన దాంట్లో కావచ్చు, వీటికి సంబంధించి అభియోగాలు అతని మీద పూర్తిగా ఉన్నాయి.
ఓకే.
రెండోది ఏంటంటే ఇవే కాకుండా నియోజకవర్గంలో కొన్ని అసాంఘిక కార్యక్రమాలకి అత కబ్జాలో కావచ్చు, లేకపోతే దౌర్జన్యంగా లాక్కోవడం కావచ్చు, రకరకాలుగా మరి ఆ చెరువులో మట్టి తోలాడన్న ఉదంతం కావచ్చు, అతని మీద అభియోగాలు అయితే ఉన్నాయి.
ఇవి కబ్జా పర్వాలు, ఓకే.
అట్లాగే అక్రమ ప అక్రమ పట్టాలు ఇచ్చారని చెప్పని అభియోగం కూడా ఒకటి ఉంది.
ఓకే. అవును.
ఈ ఇంకా ఉన్నాయి, అతని మీద పీటీ వారెంట్ కూడా ఉంది.
ఓకే.
వీటన్నిటి విషయంలో ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా న్యాయమూర్తి ఈరోజు అతనికి వెలుసుబాటు ఇవ్వడం కూడా జరిగింది. మరి రేపు పదహారో తారీఖు నాడు ఏ విధమైన తీర్పు వస్తుందో మనం అయితే చూడాలి. ఒకటి మాత్రం ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా అతని గురించి పట్టించుకోలే పట్టించుకోవట్లేదు అనేది కూడా వాస్తవం.
ఓకే సార్, ఒకవైపు తన సొంత పార్టీ మీద ఆయన తీవ్రంగా అసంతృ అసంతృప్తితో ఉన్నాడు. మరోవైపు ఈ కేసుల భయం, ఇప్పుడు మీరు చాలా కేసులు చెప్పారు, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తాయి. ఈ కేసుల భయం, ఈ నేపథ్యంలో వైసీపీని వదిలించుకుంటే మంచిదనే భావనలో ఆయన ఉన్నాడు. ఒకవేళ రాజీనామా చేస్తే ఏంటి పరిస్థితి? మరి తన మిత్రుడు కొడాలి నాని ఎంతవరకు ఆ రాజీనామా పట్ల సానుకూలంగా ఉండే అవకాశం ఉందట? ఒప్పుకుంటాడు ఆయన?
ఇప్పుడు ఆయన పరిస్థితే అగమ్యగోచరంగా ఉంది. ఆయన రాష్ట్రంలోనే లేడు కొడాలి నాని అనే వ్యక్తి.
ఓకే
ఇప్పుడు అతను నమ్ముకొని ఇతను వెళ్ళాడా, ఇతను నమ్ముకొని అతను ఉండాడా అనేది చూస్తూ ఉంటే మనకి అతను నమ్ముకొని ఇతనేం వెళ్ళలేదు. కొడాలి నాని ఏదో చేస్తాడు, కొడాలి నాని రక్షిస్తాడు కొడా అని చెప్పని వెళ్ళలేదు. ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ ఏదైనా తగ్గినా కూడా ఓ పది ఇరవై సీట్లు తగ్గినా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదని భావించారే తప్ప ఇలాంటి పరిస్థితుల్లో జగన్ రెడ్డి పాలన ఎలా ఉంది, దానికి ప్రజలు ఈరోజు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు, ఆ ప్రభావం మన మీద కూడా కనపడిద్దని అందుకే నేను అంటుంది, ఆ ప్రభావం మన మీద కనపడిద్దనే ఆలోచన లేదు.
అని అనుకున్నారు వాళ్ళు.
ప్రజల యొక్క ఆలోచన తెలుసుకోవడంలో వీళ్ళు విఫలమయ్యారు.
ఓకే.
మా మాట ప్రజలే నాలే తప్ప ప్రజలు మాకు చెప్పేది ఏంటి, ప్రజల ఆలోచన మేము ఎందుకు పట్టించుకోవాలి, మేము చాలా బలవంతులమి, ఆనాడు వ్యతిరేక గాలిలోనే నేను గెలిచాను ఇక్కడ, కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా అంటే ఇంకా బాగా గెలవచ్చు, రెండోది ఇలాంటి ఇబ్బందులన్నీ నుంచి తప్పించుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి అలాంటివన్నీ రక్షిస్తాడు కదా, దాన్ని ప్రోత్సహిస్తాడు కదా, కాబట్టి రక్ష మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి భావించాడే తప్ప రాజకీయ జీవితాన్ని గురించి ఆలోచించాలి అతను.
ఓకే. ఓకే. ఓకే.
అందుకనే అంటారు రాజకీయంలో హత్యలు ఉండవు, అన్నీ ఆత్మహత్యలే అని చెప్పని.
ఓకే.
ఇప్పుడు ఎవరు అవతలాల గురించి అసలు ఎప్పుడు రాజకీయాల్లో నిందేయకూడదు. మనం ఏం చేస్తున్నాం ఏంటనేది దాని గురించి ఎప్పుడైనా పట్టించుకోవాలి.
ఓకే.
మనం ఉన్న పార్టీ ఎలాంటిది, మన ప్రవర్తన ఎలాంటిది, మనం ఏం చేస్తున్నాం, మనం శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత నియోజకవర్గానికి ఏం చేశాము, మనం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలాంటి ఆలోచన ప్రజలంటే భయం ఉంటే ఏ రాజకీయ నాయకుడైనా జీవితాంతం నాయకుడిగానే ఎదుగుతాడు
ఓకే. ఓకే. సార్ వల్లభనేని వంశీ గారు, ఇప్పుడు మీరు ఇంతకుముందు అసంఘ కార్యక్రమాలు కావచ్చు, దౌర్జన్యాలు, దోపిడీలు, గూండాయిజం ఇదంతా పక్కన పెట్టేస్తే రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఎక్కువగా చీకొట్టింది మాత్రం Chandrababu గారి ఫ్యామిలీ గురించి మాట్లాడిన మాటల గురించి.
నిస్సందేహంగా. అందుట్లో అనుమానం ఏముంది? అదే అతని పతనానికి పునాది.
ఓకే. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీతోనే నేను ఎక్కడైతే ట్రావెల్ అయ్యానో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాను, బాబు గారి కాళ్ళకు నమస్కారం చేసి నన్ను క్షమించండి, నేను మీ పార్టీలోకి మళ్ళీ వస్తాను చేసిన తప్పుల్ని అంటే కనుక యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా లేదా?
ఎట్టి పరిస్థితుల్లో ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు.
ఎందుకంటే చాలామంది ఈ పార్టీ నుంచి అవతలకి వెళ్ళి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, పార్టీలో చేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ కొడాలి నాని, వంశీది ప్రత్యేకమైనటువంటి పాత్రలు. వాళ్ళని పార్టీలో చేర్చుకుంటే పార్టీకి నష్టం చేకూరుతుంది తప్ప లాభం అయితే చేకూరదు. అంత మా అంతవరకు మాత్రం వాస్తవం. లోకేష్ బాబు అనే వ్యక్తి అతను ఈరోజు పార్టీని ఒక రకంగా Chandrababu నాయుడు గారి తర్వాత అతనే కదా కార్యక్రమాలను ఆయనే చూసుకుంటున్నాడు కదా. ఆ వ్యక్తి ప్రత్యేకంగా వీళ్ళిద్దరి మీద ప్రత్యేక దృష్టి పెట్టుకొని ఉన్నాడు.
ఓకే.
సరే, Chandrababu నాయుడు గారు మీరు అన్నట్టు Chandrababu నాయుడు గారు ఇలాంటి విషయాల్లో చూచి ఉన్నట్టు వదిలేసిన సందర్భాలు, మళ్ళీ కొంతమంది వచ్చి చేరిన సందర్భాలు ఉంటే ఉండొచ్చు. కానీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు అనేది నా యొక్క బలమైన నమ్మకం.
అంటే బాబు గారు సార్, బాబు గారు ఎందుకని ఇలాంటి వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టరంటారు? ఎందుకంటే ఆయన మీడియా ముందు లైవ్లో ఆయన బాధపడి ఒక్కసారిగా గొల్లుమని ఏడ్చేశారు.
ఆయన అవును, ఎప్పుడూ లేనిది ఆయన రాజకీయ జీవితంలో లేనిది తొలిసారిగా.
తొలిసారి కావట్లేదు.
అవును,
మరి అధికారంలో ఉన్నప్పుడు గతం ఆయనకి గత అనుభవం జ్ఞాపకానికి రాదా? మనల్ని ఇంత ఇబ్బంది పెట్టారు కదా అని చెప్పి అలాంటి ఆలోచన చేయరా ఆయన?
ఇప్పుడు మీరు ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అంత ఇబ్బంది పెట్టిందే కదా నేను అధికారంలోకి వచ్చింది, ప్రజలు ఈ విధమైనటువంటి విజయాన్ని మనకు అందజేసింది, మనం కూడా ప్రతీకారం తీర్చుకుంటే వాళ్ళకి మనకి తేడా ఏంటి, రాష్ట్రం ఏమైపోయింది, రాష్ట్రాన్ని బాగు చేయాలి, ముందు నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, తెలుగుదేశం పార్టీ కాదు అనుకుంటాడు ఆయన.
ఓకే.
ఇది గమనించుకోవాలి.
ఓకే.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అన్న నందమూరి తారక రామారావు గారిని ఆయన చరిష్మా ముందు ఎవరో నిలబడలేని పరిస్థితుల్లో ఆ రోజు రంగగారి హత్య ఉదంతాన్ని బయటకు తీసుకుని వచ్చారు, లబ్ధి పొందారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రెండు వేల నాలుగులో Chandrababu నాయుడు గారి యొక్క విజన్ని తట్టుకోలేక తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఆయన గెలిచాడు కాబట్టి రెండు వేల నాలుగులో ఆయన్ని రైతుల గురించి విమర్శిస్తూ కరెంటు ఇష్యూని బయటకు తీసుకొచ్చేసి నానా రకాలుగా కులాన్ని ఆపాదించేసి ఆయన మీద ఆ రోజు విజయం సాధించారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆ రోజు ఎదురుదాడులు చేశారు, వాళ్ళు విజయం సాధించారు, ప్రజలను కూడా నమ్మించారు ఆ రోజుల్లో. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో చూసుకుంటా ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి చెప్పని అబద్ధాలంటూ లేవు, అంతా కమ్మవారుగా చిత్రీకరించారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ అదే దాన్ని ఉపయోగించారు. మూడు పర్యాయాలు కూడా కులాన్ని ఉపయోగించారే తప్ప రాజకీయంగా వీళ్ళని ఎదుర్కోలేరు వాళ్ళు.
ఓకే. అంటే Chandrababu నాయుడు సొంత సామాజిక వర్గాన్ని వాళ్ళ సామాజిక వర్గ నేతలతోనే తిట్టించడం ఇక్కడ.
అంతే కదా. ఇప్పుడు ఆ రోజు అమరావతి అంటే భ్రమరావతి అన్నారు, కమరావతి అన్నారు, కమ్మ వాళ్ళకే పనులు చేసి పెడుతున్నారు అన్నారు. ముప్పై ఏడు మంది డిఎస్పీలని డిఎస్పీలుగా ప్రమోషన్ చేస్తే సిఐల్ని అందుట్లో ముప్పై ఐదు మంది కమ్మవారని చెప్పని ప్రచారం చేశారు.
ఓకే.
ఇది ప్రజలందరూ నమ్మారు.
దీంతోపాటు మళ్ళీ బాగా గమనించుకుంటే మీరు స్థానిక శాసనసభ్యుల యొక్క నిర్వాహకం కూడా తెలుగుదేశం పార్టీ ఓటమికి కారణమైంది. మా శాసనసభ్యుడు ఓడిపోతే చాలు, తిరిగి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ శాసనసభ్యుడు ఉండకూడదు అని చెప్పని ఎక్కడికక్కడ భావించారు. మొత్తాన్ని సంకనాకి ఇచ్చేశారు.
<laughs> ఓకే.
అట్లా అది Chandrababu నాయుడు గారి మీద, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాగా చేస్తున్నారు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, అమరావతి నిర్మాణం పూర్తి అవుతూ ఉంది, ఇంతమందికి ఉద్యోగంలో వచ్చినాయి, వీటి వరకు బాగానే ఉన్నారు.
ఓకే.
కానీ మా శాసనసభ్యుడు మాత్రం ఓడిపోవాలా, ఇట్లా అందరూ భావించారు కాబట్టి అందరూ ఓడిపోయారు అక్కడ.
ఓకే. అక్కడ జరిగింది.
అట్లా
అంటే శాసనసభ్యుల మీద కూడా ఒక పర్యవేక్షణ అనేది ఉండాలి.
నిస్సందేహ అదే చెప్పబోతున్నాను నేను. ఇప్పుడు ఈ ప్రభుత్వం గత మూడు ఉదంతాలని దృష్టిలో పెట్టుకొని, రామారావు గారు ఉదంతం తీసేస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, మిగిలిన రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది జరిగినటువంటి దృష్టిలో పెట్టుకొని తిరిగి అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి అంటే ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకోకూడదు మొట్టమొదటిది.
ఓకే.
రెండోది, వాళ్ళు ఏం చేస్తున్నారు పర్యవేక్షణ కూడా చూసుకోవాలి. రెండు వేల నలభై ఏడు అంటూ ఆయన వేసిన పునాదులు, ఆ విత్తనాలు మొలకెత్తుతాయి, చెట్లు అవుతాయి, ఫలాలు వేరే వాళ్ళకి అందుతాయి, ఆయనకెటు అందదు. ఎందుకంటే ఇంకా ఇరవై సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఆయన దానివల్ల లబ్ధి పొందేదంటూ ఏమీ లేదు. కానీ అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడతాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉంటాయి మధ్యలో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదని చెప్పని నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న పార్టీని పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. ఇప్పుడు మీరు ఆ పదకొండు స్థానాలు కూడా లేకుండా ఎలా చెయ్యాలని ఆలోచించాలి. అంటే ప్రతిపక్షం లేకుండా చేయమని కాదు నా ఉద్దేశం. ఈ పార్టీ అనేది ఉండకుండా ఎట్లా చేయొచ్చో మీ చేతుల్లో ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి కావచ్చు, కబ్జాలు కావచ్చు, గనుల విషయంలో కావచ్చు, ఇసుక విషయంలో కావచ్చు, మద్య విషయంలో కావచ్చు, దాడుల విషయంలో కావచ్చు, హత్యల విషయంలో కావచ్చు, కావాల్సినంత ఆధారాలు వాళ్ళ మీద ఉన్నాయి కాబట్టి వాళ్ళని శిక్షిస్తే ప్రజలు ఇక ఆ పార్టీకి ఎక్కడా ఏ రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో, ఎందుకంటే రాజకీయ పార్టీలు వేరు, రాజకీయ పార్టీల వ్యవహారాలు వేరు, అది రాజకీయ పార్టీ కాదు కాబట్టి ఒక ముఖ్యమంత్రిని చూసి భయపడింది నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు భయపడ్డారు.
అవును అవును. ఎస్. ఓకే. ఓకే. అవును.
ఆ భయమే అతనికి శాపం కూడా.
ఓకే.
అతను అక్కడ అతను అనేవాడు కనపడితేనే ప్రజలలో చైతన్యం వస్తుంది. రేపు ఎన్నికల నాటికి ఇప్పుడు చిన్న చిన్న ఏదన్నా ఉన్నా కూడా మళ్ళీ ఆ ఫ్యాన్ గుర్తుకు వేయాలనే ఆలోచన అయితే జనానికి రాదు.
ఓకే.
అది రాకుండా చేయాలి అంటే నిజంగా వాళ్ళు చేసినవన్నీ కూడా మీరు వెలికి తీసేసి ఇప్పుడు వాళ్ళందరికీ శిక్షలు వేయించగలిగితే నిస్సందేహంగా, ఎందుకంటే మీరు ఇప్పుడు తీసుకొని మీరు అదుపులో తీసుకున్న వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళకు మద్దతుగా ప్రజలు రాలేదు, గమనించండి మీరు.
ఓకే. అవును.
ప్రజల్లో సానుభూతి లేదు.
అవును.
అంటే వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి అట్లానే కొంచెం అడుగులు పడుతున్నాయని అనిపిస్తూ ఉంది. అంటే వేగవంతంగా చేయకపోయినా చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్తున్నారు.
మొత్తం ఇరవై తొమ్మిది నాటికల్లా ఎవరి పాత్ర ఏంటి, గతంలో వాళ్ళు ఏం చేశారు అనేది మొత్తం పూర్తిగా ప్రజల్లో ఎస్టాబ్లిష్ అయిపోతుంది.
అది నిస్సందేహంగా ఆ ఆ విషయంలో కనుక ముందడుగేస్తే చాలు ఇల్లు. రెండోది ఇల్లు ఇప్పుడు ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి పెడుతున్నారు ఏంటని ప్రజలకు కూడా తెలియాలి కదా.
ఎస్,
ఏం పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ రోజు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి పెన్షన్కి అతనికి ఐదు సంవత్సరాలు పట్టింది. మీరు రాంగ్లోనే మూడు వేల నాలుగు రూపాయలు చేశారు.
అవును.
వాళ్ళు వాలంటీర్లు ఉన్నా కూడా ఒకటో తారీఖు రెండో తారీఖు ఇవ్వలేని పరిస్థితి, ఉద్యోగస్తులకి ఎప్పుడు జీతాలు పడతాయో తెలియని పరిస్థితి. ఈరోజు ఒకటో తారీఖు రెండో తారీఖు నాడు పింఛన్కు డబ్బులు సకాలంగా అందుతున్నాయి, ఉద్యోగస్తులకి వాళ్ళ ఖాతాల్లో జమ అవుతూ ఉన్నాయి, విశ్రాంత ఉద్యోగస్తులకి వాళ్ళ ఖాతాల్లో జమ అవుతూనే ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఏదైతే పంచాయతీ ప్రెసిడెంట్లు డబ్బులు లాక్కున్నారో, పంచాయతీల డబ్బులు లాక్కున్నారో తిరిగి ఆ డబ్బులు వెనక్కిస్తూ ఉన్నారు. రైతుల బకాయిలు వెనక్కిస్తూ ఉన్నారు. నీరు మీరు చెట్టు కార్యక్రమాలకు సంబంధించి ఆ బకాయిలను కూడా ఈరోజు మీరు తీర్చడానికి ముందుకు వస్తానే ఉన్నారు. ఇట్లా ముందుకెళ్తా ఉన్నారు. ఇవన్నీ ప్రజలకు తెలియాలి.
ఓకే.
వాళ్ళు చేసిన అకృత్యాలు చేయాలి, మీరు చేస్తున్నటువంటి మంచి పనులు చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడితో రమారమి ఐదు లక్షల మందికి ఉద్యోగ కల్పన జరగబోతా ఉంది. రెండు రోజులకు ఒక కొత్త పరిశ్రమను తీసుకొస్తా ఉన్నారు. ఇది ప్రచారం చేయకుండా వాళ్ళు అడ్డుకట్టలు వేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా మీరు ప్రజల్లో తీసుకెళ్ళండి.
ఓకే. ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ
ప్రజలకు మేలు చేసేవి మాత్రమే తెలిసేటట్టు చేయండి.
ఓకే
అలాగే ఇలా అరాచకాల గురించి కూడా జనానికి తెలియజేయండి.
తెలియజేయాలి.
అట్ the same time మీ యొక్క శాసనసభ్యులు ఏం చేస్తున్నారో కూడా పర్యవేక్షణలో ఉండండి.
పర్యవేక్షణ చేయండి. ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఎవరైతే దారుణాలు చేశారో వాళ్ళని మళ్ళీ దరిచేరనేయకుండా చేయాలి.
ఇప్పటికీ కొంతమంది శాసనసభ్యుల దగ్గరికి ఆ రోజు ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ప్రజలను దోచుకున్న వాళ్ళు ఇంకా కొంతమంది శాసనసభ్యుల దగ్గరకు వచ్చి ఈ పార్టీలో వచ్చేసి ఇంకా వాళ్ళే పెత్తనం చేస్తున్నారనే భావన చాలా నియోజకవర్గాల్లో ఉంది. దానికి అడ్డుకట్ట వేయండి చాలు.
Yeah, thank you very much sir.